Praise the Lord. దేవుని సర్వశ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 9వ వచనంలో, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకును మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను. ఫిలిప్పీ సంఘాన్ని ఉద్దేశించి పౌలు గారు ఏం ప్రార్థన చేస్తున్నారయ్యా అనంటే, యేసుక్రీస్తు వలనైన నీతి ఫలాలతో మీరు నిండుకోవాలి. ఈ రోజున యేసుక్రీస్తు వలన కాని నీతి కూడా రాజ్యం ఏలుతుంది భూమి మీద. యేసుక్రీస్తు వలన కాని నీతి ఏమిటంటే స్వనీతి. ఎవరికి వారే భక్తి పరులు అనుకొని, ఎవరికి వారే యథార్థవంతులు అనుకొని, ఎవరికి వారే తమ కంటే యోగ్యులు లేరనుకొని వారి స్వనీతిని ఆధారం చేసుకుని భక్తి చేస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధుడైన అపోస్తులుడైన పౌలు ఏం కోరతా ఉన్నాడు? సంఘం పట్ల సంఘం ఏం కలిగి ఉండాలని పౌలు కోరుతున్నాడంటే, మీరు మీ సొంత ఆలోచన వలనైన నీతి కాదు, మీ స్వనీతి సంబంధమైన ఫలము కాదు, కానీ యేసుక్రీస్తు వలనైన నీతి ఫలంతో మీరు నిండుకోవాలి. అలా నిండుకున్న వారై క్రీస్తు దినమునకు, క్రీస్తు దినం ఒకటి ఉంది, రాకడ దినం ఒకటి ఉంది, మధ్యాకాశములో ఆయన నిలబడే దినం ఒకటి ఉంది. ఆ దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలనని ప్రార్థిస్తున్నాను. ఈ రోజుల్లో పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, ప్రసంగాలు చేసేవాళ్ళు ఉన్నారు, ప్రవచించే వాళ్ళు ఉన్నారు. అనేక అనేకమైన ప్రవచనాల చేత ప్రజలను మభ్యపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నిష్కపటులు ఎంతమంది ఉన్నారు? నిర్దోషులు ఎంతమంది ఉన్నారు? బైబిల్ చేతపట్టుకుని చదువుతున్న వారిలో కానీ, బోధిస్తున్న వారిలో కానీ, ప్రకటిస్తున్న వారిలో కానీ, సంఘ నాయకులలో కానీ, బోధకులలో కానీ ఈ రోజున వారు వారు చేస్తున్న పని చాలా శ్రేష్టంగా మన కళ్ళకు కనబడొచ్చు. కానీ వారిలో ఎంతమంది నిష్కపటులు ఉన్నారు, నిర్దోషులు ఉన్నారు? పౌలు సంఘాన్ని గురించి ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, మీరు క్రీస్తు వలనైన నీతి ఫలంతో నిండుకోవాలి. రెండోది, క్రీస్తు దినమున మీరు నిష్కపటులుగా నిర్దోషులుగా నిలబడాలి అని ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ మాటలు ఆలకిస్తున్న మీలో ఎంతమంది నిర్దోషులుగా ఉన్నారు?
ఎంతమంది నిష్కపటులుగా ఉన్నారు? యేసు క్రీస్తు వలనైన నీతి ఫలాన్ని ఎంతమంది కలిగి ఉన్నారు? ఇది మనల్ని మనం విమర్శ చేసుకునే కాలం, మనల్ని మనం పరిశీలించుకునే కాలం. క్రీస్తు దినం సమీపంగా ఉండగా మనం నిర్దోషత్వాన్ని, నిష్కాపట్యాన్ని మనం కాపాడుకోకపోతే ఆయనతో ఎత్తబడలేం. కాబట్టి నిర్దోషులుగా, నిష్కపటులుగా, యేసుక్రీస్తు వలనైన నీతి ఫలంతో నిండేవారుగా మీరుందురుగాక. యేసు నామములో ఇది జరుగునుగాక. Amen, amen, amen.